వ్యూవర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మా వీడియోస్ అన్నీ ఆహ్, రెగ్యులర్‌గా చూస్తూ మమ్మల్ని సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా thanks. ఈరోజు ఆహ్, ఒక, ఒక చిన్న విషయం డిస్కస్ చేద్దాము. ఒక అమ్మాయి, ప్రెగ్నెంట్ అమ్మాయి ఆహ్, పులివెందుల దాటి ఇంకో ఊర్లో ఉంటుంది. అండ్ ఆ అమ్మాయి ఐవీఎఫ్‌తో కన్సీవ్ అయింది. సో, ఆ అమ్మాయి ఏంటి అంటే జలుబు చేసింది, ఏ టాబ్లెట్స్ వేసుకోవచ్చా అన్న డౌట్‌లో అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వచ్చింది. సో, మీ అందరికీ అవేర్‌నెస్, ఏ టాబ్లెట్స్, చిన్న టాబ్లెట్స్ అంటే చిన్న ప్రాబ్లమ్స్‌కి ఎట్లా ఇంటి దగ్గర సొల్యూషన్ తీసుకోవచ్చు అండ్ ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి అనేది చూస్తే, మనకు జలుబు, దగ్గు, ఆహ్, ఫీవరు, ఫీవర్‌కైతే డోలో సిక్స్ ఫిఫ్టీ వేసుకోవచ్చండి. జలుబుకైతే ఫెబ్రెక్స్ ప్లస్ కానీ, సిట్రజిన్ టాబ్లెట్ కానీ వేసుకోవచ్చు. సో, ప్రెగ్నెన్సీలో ఎటువంటి ప్రాబ్లమ్ ఉండదు. తర్వాత కాఫ్‌కి, కాఫ్ కూడా కాఫ్ సిరప్ ఏది వాడాలి అని కూడా చాలా దూరం నుండి వస్తూ ఉంటారు. దానికి ఆస్కారిల్ సిరప్ అని ఉంటుంది కదా! సిరప్ ఆస్కారిల్ అది యూజ్ చేయొచ్చు. అండ్ వామిటింగ్స్‌కి వామికైండ్ ఎండి లేకపోతే పెరిసెట్ ఎండి అనే టాబ్లెట్ ఉంటుంది. అది కూడా వేసుకోవచ్చు. పెరిసెట్ ఎండి, ఈ డోలో సిక్స్ ఫిఫ్టీ గానీ, సిట్రజిన్, ఫెబ్రెక్స్ ప్లస్ ఇవి డైలీ టూ టైమ్స్, మార్నింగ్ ఒకటి, నైట్ ఒకటి వేసుకోవచ్చు. అండ్ టూ డేస్ చూడొచ్చు. ఈ సింప్టమ్స్ తగ్గడానికి ఇంటి దగ్గర టూ డేస్ వెయిట్ చేసి చూడొచ్చు. ఒకవేళ రిలీఫ్ రాకపోయినా, లేదు ఇంక్రీజ్ అయినా, అంటే ఎక్కువైనా కూడా థర్డ్ డే వచ్చి కన్సల్ట్ అవుతే బెటర్. ఇంకా మోషన్స్ ప్రాబ్లమ్ కూడా ఒకటి. మోషన్స్ అవుతున్నాయి అనేసి కూడా ప్రె ప్రెగ్నెంట్స్ ఇబ్బంది పడుతుంటారు. మోషన్స్ అయ్యేటప్పుడు ఎవ్రీ టూ టు త్రీ మోషన్స్‌కి ఒకసారి కోకోనట్ వాటరు లేకపోతే వాటర్‌లో షుగరు ఇంకా ఉప్పు వేసుకొని తాగడం. లేదు ఏదైనా జ్యూసెస్ తీసుకోవడము. దాంతో పాటు బిఫిలాక్ టాబ్లెట్ అని ఉంటుంది. అంటే ఇప్పుడు నేను చెప్పే టాబ్లెట్స్ రెగ్యులర్‌గా చాలా మెడికల్ షాప్స్‌లో దొరక్ దొరికే టాబ్లెట్స్‌ని కామన్‌గా చెప్తున్నాను. సో that మీకు ఇబ్బంది కాకూడదనేసి. బిఫిలాక్ అనే టాబ్లెట్ వాడొచ్చు. బిఫిలాక్ కూడా టూ టైమ్స్, మార్నింగ్ ఒకటి, నైట్ ఒకటి వేసుకోవడము. టూ డేస్ వెయిట్ చేయొచ్చు. వెయిట్ చేసిన తర్వాత రిలీఫ్ రాకపోతే థర్డ్ డే మమ్మల్ని కన్సల్ట్ అవ్వడానికి రావచ్చండి. ఇంకేదన్నా మీకు ఏదైనా కంప్లెయింట్‌కి డౌట్ ఉంటే ఈరోజు ఈ పోస్ట్‌కి కమెంట్ పెట్టండి. నేను రిప్లై ఇస్తాను. Thank you.